హాయ్ అండి, welcome to Amrutha vlogs. ఈరోజు మనం బీరకాయ కర్రీలో పాలు పోసుకొని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి కూడా అందులో వేసి బాగా కలదిప్పుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగాక చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని ఇవన్నీ బాగా గరిటెతో తిప్పుకొని ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలపెట్టుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా నీళ్లు ఊరాక ఒకసారి మూత తీసి బాగా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారా నీళ్ళు ఎలా ఊరుతున్నాయో బీరకాయ కూరలో. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలపెట్టుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి నీళ్ళంతా బాగా ఊరి బీరకాయ బాగా మెత్తగా ఉడికిందో లేదో చూసుకొని ఒకసారి తిప్పుకొని, నేను అందులో ఒక గిద్ద పాలు పోసాను. పాలు పోసి గరిటెతో బాగా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
ఇలా మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకొని తీసేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే మన అమ్మమ్మల కాలం నాటి బీరకాయ పాలు కూర చాలా టేస్టీగా హెల్తీగా.